రైతు సోదరులకు నమస్కారం. మనం ఎక్కడున్నామంటే కర్నూలు జిల్లాకు చెందిన ఆలూరు మండలం ఆలూరు తాలూకా దగ్గరున్న పెద్దవతూరు గ్రామానికి అయితే విచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ యువ రైతు చిన్నగారు బొప్పాయి సాగునైతే సాగు చేస్తున్నారు. ఆయన మాటలను తెలుసుకుందాం ఈ సాగు గురించి. చెప్పాం కదా, మన యువ రైతు చిన్నగారిదైతే పప్పాయి సాగు గురించి చెప్పాం కదా. ఆ పప్పాయి చెట్లు ఎలా ఉన్నాయో చూడండి. దీని పూత కానీ పింజ కానీ ఎలాగుందో ఒకసారి చూడండి. మీకు కూడా ఇలాంటి పంట పెట్టుకుందాము అనే వాళ్ళు ఉంటారు కదా, తెలియదు దాని సూచనలు ఎలాగా దీన్ని ఎలాగ పండియాలో అని. అవన్నిటి కోసం మనం ఏం బాధపడే అవసరం లేదు. మన యువ చిన్నగారు అయితే ఉన్నారు. ఆయనకైతే మెసేజ్ చేస్తే మీరు పక్క మీకైతే రిప్లై ఇస్తాడని నేను అనుకుంటున్నాను. ఇవ్వడానికైతే ప్రయత్నం చేస్తాడు. ఆయన కూడా యువ రైతు కదా, మీ రైతులకైతే సపోర్ట్ చేస్తాడు. కావాలంటే మీ మీ చూడండి ఎలా ఉందో పొలం ఎలా ఉందో చూడండి, పై కాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఒకసారి వ్యూ చూడండి ఎలా ఉందో పొలం. ఆల్మోస్ట్ 10% రెడీ అయింది.
పొలం మంచిగానే వచ్చింది.
ఈ రైతుని తెలుసుకుందాం, ఈ కాయకి ఏమేమి మందులు వాడాడు, ఏమేమి దీనికి ఏం పెట్టాడు, ఈ కాయ రావడానికి ఏమేం చేశాడు, మన ఎవరైతే చిన్నగారిని అడుగుదాం. ఇంతవరకు చెట్ల గురించి అయితే మాట్లాడినాం మనము. ఇప్పుడు కాయలు కాసినాయి కదా, ఇవి ఎన్ని రోజులకి వస్తాయి ఏమి అనేది మన ఎవరైతే చిన్నగారి దగ్గర అయితే తెలుసుకుందాం మనం. ఆయన మాటల్లోనే విందాం ఈ కాయకి ఏమేమి వాడాడు. మన రైతులకైతే కొంతమంది పెట్టారు మామూలుగానే. ఎవరైతే చిన్నగారు అయితే వచ్చేసారు, ఈయన మాటల్లోనే తెలుసుకుందాం. ఈ పప్పాయికి కాయ ఫస్ట్ కాయ పింజ పూత నుండి ఏమేమి మందులు వాడాడు, దాని అవుటానికి రావడానికి ఏమేమి వాడాడు తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ పూత ఎన్ని రోజులకి వస్తుంది పట్టుకు, నువ్వు పట్టుకో మాట్లాడు.
సెంటర్ పూత వచ్చి అటు సెంటర్ పడుతుంది పడతలే. పూత వచ్చి మనకు వచ్చి మ్యాక్సిమం వచ్చి 2 మంత్స్ స్టార్ట్ అవుతుందండి. 2 మంత్స్ నుంచి అప్పటి నుంచి నేను మందులు 999 910 వేశాను. 999 2 ఇంకా NPK 1261 అంటే మొత్తం ట్రిపుల్ ధర ఎక్కేసామండి. మనం ఏది ఈ మన డిచ్చింగ్ చెప్పాము, ఫస్ట్ డిచ్చింగ్ చెప్తాను చిన్న మొక్కలు, కానీ ఇప్పుడు వచ్చి నేను మొత్తము డ్రిప్కి ఎక్కుతున్నాను.
మొత్తం డ్రిప్ can, డ్రిప్కే మామూలు డ్రిప్కి అయితే చెట్టు చెట్టుకి అయితే పడేస్తుంది.
డ్రిప్కే మొత్తం పడుతుంది, వస్తుంది.
మంచిగా క్రాప్ అయితే మంచిగా ఉంటుంది
వచ్చి ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఒక 20 డేస్ బ్యాక్ కింద అల్ట్రాసోల్ 2 అని మన నత్రజని, ఫాస్ఫరు, కాల్షియం, పొటాషియం ఉండేది మన అల్ట్రాసోల్ 2 నెంబర్ 1 క్వాలిటీ అనమాట. అది కాయ
అంటే కాయ కోసం, కాయ మంచిగా దిగుబడి రావడానికి,
దివ్వడానికి మన కాయ సైనింగ్తో పాటు కాయ మన మన ఏందంటారు దాన్ని, మన పూత అవుటాను ప్లస్ కాప్ సెట్టింగ్ కోసమని దాన్ని ఎక్కించండి.
అవుట్ ఆన్ రావడానికి, కాప్ సెట్టింగ్ కోసం.
దాంతోపాటు స్ప్రేయింగ్ కోసమని మన ఇది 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 ఇచ్చేసినాడు స్ప్రే అండి. ఏదంటే ప్లాంటేషన్ ఫంగిసైడ్ కోసం మ్యాకో. నెక్స్ట్ వచ్చి దానికి అగ్రో గురువైబ్ అని దాన్ని ఇంకోటి మన వేరు వ్యవస్థ కోసం నేను చేసినాను ఇప్పటివరకు అయితే. అంతకుమించి అంటే ఏం పెట్టుబడి ఇంకా పెట్టలేదండి, ఇప్పటి నుంచి పెట్టాలండి నేను కూడా.
అంటే మీకు ఎవరు చెప్పారు ఈ మందులు, ఈ ప్లాంట్ని వాడాలి ఈ చెట్టుకు ఈ కాయ అంటే మీకు తెలుసా?
దానికి
ఏమైనా అనుభవం ఉందా ఈ పంటలో కాకపోయినా మీరు ఎన్ని ఏళ్ళు సాగు చేస్తున్నారు మామూలుగా ఫార్మర్గా అయితే?
తెలుసు తెలుసు అండి. ఇది ఫస్ట్ అవి ఫార్మర్ కూడా చిన్నప్పటి నుంచి అండి, మనం దీంట్లోనే ఒక 10 to 15 years నుంచి మనకు ఊహ వచ్చినప్పటి నుంచి దీంట్లోనే ఉంటున్నాం కాబట్టి మనకేం ఇబ్బంది ఏం లేదు.
అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు మామూలుగా?
మంది ఇంటర్ అయిపోయిందండి.
మన రైతులకు తెలుసు.
ఇంటర్ అయిపోయిందండి మంది.
ఇంటర్ అయిపోయిందంట మన రైతుదైతే.
ఇంటర్ ఎంపీసీ.
ఇప్పుడు అయితే ప్రస్తుతానికైతే వ్యవసాయం చేస్తున్నాడు. ఈయన పద్ధతిలో ఇప్పుడైతే పప్పాయి అయితే వేశాడు, బీరా కూడా వేసాడంట. మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది పొలం మామూలుగా మీకు?
మాకు వచ్చి 10 ఎకరాస్ ఉందండి.
10 ఎకరాస్ ఉందంట. పప్పాయి అయితే ఒక 3 ఎకరాస్ వరకు వేసాడంట. ఒక 2 ఎకరాస్ కాకరకాయ. కాకరకాయ అంటే మామూలు కింద కాదు, దీని పందిరి కాకరకాయ అయితే వేసాడంట.
పందిరి.
అది కూడా మనకి మీకు ఏమైనా ఆ కాకరకాయ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. అది కూడా చేద్దాం కావాలంటే కాకరకాయ ఇంకా వేసిన తర్వాత.
తీరా.
అయితే బీర గురించి, కాకరకాయ గురించి, టమోటా గురించి ఏమైనా మీకు కావాల్సిన వివరాలు ఏమైనా కావాలంటే మన ఎవరైతే చిన్నగారు ఉన్నారో ఆయన అయితే చెప్తాడు. ఇది కాయకి ఇంకా ఏమేమి వాడారు, ఏమైనా షైనింగ్ కోసం ఏమైనా?
ఏం లేదండి, ఇంకా ఇప్పటి నుంచి పెట్టాలి దీనికి. ఇప్పుడు కాయ స్టార్టింగ్ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి పెట్టాల్సిందే.
ఇప్పుడు అంటే ఏమైనా ఇంకా ఏమైనా?
ఇంకేం లేదండి, ఇప్పుడు మొన్న ఒక 10 డేస్ తర్వాత వేసినాను. ఇంకో నెక్స్ట్ ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చి వర్షాలు బాగా పడుతున్నాయండి ఇప్పుడు. వర్షాలు క్లైమేట్ బాగుంది.
వర్షాలు బాగా, క్లైమేట్ బాగుందని, మంచిగా ఉందని క్లైమేట్.
ఇంకొక
దీనికి ఏమైనా మీరు ఎరువు కానీ ఏమన్నా ఫర్టిలైజర్స్ ఏమైనా వేసారా?
తోలిచ్చినానే పెట్టేది తోలిచ్చినండి, గబ్బరం కూడా తోలిచిన అక్కడ మీరు కావాలి చూపిస్తారు మీకు.
ఎన్ని ఇది ఎకరానికి ఎన్ని చొప్పున వేసుకోవాలి మన రైతులకు తెలియదు. ఇది చెట్లు మామూలుగా అయితే పొల దాంట్లోకైతే
ఎకరాకు ఒక ఎకరాకు ట్రిప్ అయితే సరిపోతుంది.
ఒక ట్రిప్ ట్రాక్టర్తో ఒక ట్రిప్.
గొర్రెలది కానీ గొర్రెలది కానీ ప్లస్ మన ఆవు పేడ కానీ
ఎందుకంటారు మనం కాండం మంచిగా రావడానికి, దిగుబడి చెట్టు హైట్ అవటానికి కోసమా? ఎందుకు మన న్యూట్రన్స్ కోసం.
చెట్టుకు న్యూట్రియన్స్ కోసం ఉంటా మనకు పనిచేస్తాను.
ఆ ఎరువు అయితే పొలంలో అయితే వేసారా ఇంకా ఉందా?
అక్కడ వేసినండి, అక్కడ వేసిన
మనం చూద్దాం. అది ఎరువు అయితే వేసాడంట, మన ఎవరైతే చూపిస్తాడంట ఎరువు ఎలా.
అట్లా అట్లా పట్టు.
అయితే ఇప్పటికైతే ఇంత మంచిగానే వచ్చింది. ఈ నెలలో ఇంకా మనం మీకేమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ చేయండి, అడుగుదాం. ఈ ఊరైతే చిన్నగారిని అయితే అడుగుదాం, ఇది పప్పాయి సాగు గురించి అడుగుదాం, సరేనా? ఈ ఊరైతే చిన్నగారు అయితే ఇంతకు ముందు చెప్పినట్లే ఎరువు అయితే వేశారంట కదా పొలంలో, ఏం ఎరువు వేశారో తెలుసుకుందాం.
ఇక్కడ వేసినంటారు, చూపిస్తారండి మీకు కోసం. ఇది వచ్చి గొర్రెల వేసిన అండి నేను. ఇది వచ్చి ట్రిప్ వచ్చి 5,000 పడింది ఒక ట్రిప్. ఇక చూడండి మీరు. కెమెరా డస్ట్ వేరే.
ఏంటో ఎల్లో కలర్ అట్టలు పెట్టారు, తెలుసుకుందాం. ఇవి ఎందుకు పెట్టారు ఈ రైతుని అడిగి తెలుసుకుందాము.
ఇవి తెల్లదోమ గురించి, మన పచ్చదోమ, ఏమైనా దోమలు కానీ పండుగ దాని గురించి అని ఎల్లో జిగురట్టలతో పాటు
ఇది మామూలుగా ముందైతే మనం మిరప చేనులో అలాగే పత్తి చేనులో పెట్టడము చూసాము సాధారణంగా. ఇది మళ్ళీ ఈ తోటలో అయితే ఏముంటాయి, ఏమైనా దోమలు కానీ
ఈ ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి, ఏ పంటలో పెట్టుకోవచ్చు. మనకి దోమ, ఈ తెల్లదోమ, ఎర్రదోమ, నల్లదోమ అటువంటి ఏటివి లేకుండా పెట్టుకోవచ్చు జిగురట్టాలకి. 90% మన స్ప్రేయింగ్కి తగ్గుతుంది అనమాట, అంతే ఏం లేదు.
తగ్గుతాయి, మంచిదే. ఇది మామూలు ఎకరాకైతే ఎన్ని పెట్టచ్చు?
ఎకరాకు వచ్చి ఒక 20 కానీ 30 కానీ పెట్టచ్చు.
ఎకరాకి ఇప్పుడు 3 ఎకరాలకు మీరు ఎన్ని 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 పెట్టింటారు?
30 పెట్టినానండి.
30 పెట్టింటారు. ఇప్పుడు సాధారణంగా తోటనైతే మంచిగానే మెయింటైన్ చేస్తున్నారు.
వాటికి ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి
ఈ గడ్డి పరిస్థితి ఎలాగా? ఇప్పుడు గడ్డి మీరు ఎలాగా ఫస్ట్ పెట్టిన తర్వాత గడ్డి చెప్పండి, మన రైతులకి గడ్డి ముందు స్ప్రే చేస్తుంటారు కొంతమంది.
గడ్డి మందు స్ప్రే చేయరాదండి, గడ్డి మందు స్ప్రే చేయరాదు. మంచిగా ఉన్నా కలుపు.
ఆ గడ్డి ముందు కొన్ని అవుట్లో స్ప్రే చేసేం కదా, ఇలాంటి అవుట్లో స్ప్రే చేస్తే అది డెఫినెట్గా ప్రాబ్లం అవుతుంది. మన యువరైతే చిన్నగారి దగ్గర తెలుసుకుందాం. అది గడ్డి ముందు స్ప్రే చేస్తే మనకి చెట్లకి, ఇప్పుడు పప్పాయి చెట్లకి ఏమైనా వచ్చు?
గడ్డి అవునండి, ఇవి మొత్తం ఏరు మొత్తం ఏరు వస్తే పైన ఉంటుందండి దీన్ని బొప్పాయి వచ్చి.
బొప్పాయి చెట్లు
ఇవి వచ్చి ఎక్కువ వచ్చి స్ప్రేయింగ్ చేయరాదు. మేము ఏం చెప్పున్నా కలుపు తీసే చర్యలు తీసుకోవాలి ఎక్కువ కానీ, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మందు కొట్టి స్ప్రే దాని ఎఫెక్ట్ పోయి మన బొప్పాయికి
అంటే మన ఇప్పుడు ఏర్లకి ఎఫెక్ట్ అవుతుందను. ఇది గడ్డి మందు కొడితే ఎఫెక్ట్ అవుతుందను.
90% అవుతుందండి. 90%, 90% అవుతుంది.
కాయ అలా నీ అవటానికి కానీ గిటానికి కానీ గడ్డి మందు అయితే కొట్టకూడదు.
ఇంకోటి కూడా
ఎంత గడ్డి ఉన్నా కూడా మామూలుగానే. ఇప్పుడు దీంట్లో మీరు ఏం వాడతారు? ఎద్దులు వాడతారా లేకపోతే ట్రాక్టర్?
ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్.
చిన్న ట్రాక్టర్ అంటే మీదేనా?
అది వీడియో కూడా పెడతామండి, వీడియో ఉంది దాంట్లో.
మీదేనా లేకపోతే మనం మీ ఊర్లో ఉన్న బాడీగా?
బాడీకి బాడీకి
అంటే మొత్తానికి అయితే దీంట్లో అయితే గడ్డి మందు అయితే కొట్టకూడదు.
బాడీకి బాడీకి
గడ్డి మందు అంటే ఈ ఏర్లకి ఏమైనా అవుతుందని చెప్పారు కదా ఇందాకే.
కొట్టచ్చు, లైట్ కొట్టరాలంట. ఎక్కువ డోసెస్ కొట్టినామంటే అదే నేనంటా అంటే ఎక్కువ డోసెస్ కొడితే ఇబ్బంది ఏం కానీ చిన్నగా డోసెస్ కొడితే ఇబ్బంది లేదు, కనపడుతుంది, ఖచ్చితంగా కనపడుతుంది.
చెట్లు అయితే ఎఫెక్ట్ అయితే కనపడుతుందను. ఇంక మనకు ఎందుకు చెప్పు, వాళ్ళ మరసం గడ్డి అయితే పీకేస్తే సరిపోతుంది.
బెటర్ బెటర్.
మామూలు ఈయనైతే ట్రాక్టర్ అయితే వాడతాడంట. ఈయన మాటలు తెలుసుకున్నాం. అది ఎలా ఇలా ట్రాక్టర్ ఎంత ఎకరాకి ఎంతో అలాగే ఏమైనా
ఎకరకు వచ్చి వాళ్ళు 300 తీసుకుంటారండి ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్తో.
300 ఎకరాకి. అంటే పెద్ద ట్రాక్టర్ అయితే పట్టదు దీంట్లో, చిన్న ట్రాక్టర్ మామూలుగానే.
చిన్న ట్రాక్టరే.
ఇది ఈ నివారణ అయితే ఇప్పటికి నీకైతే మంచిగా అనిపించిందా? మన రైతులకి ఏమైనా తెలియజేస్తారా?
మంచి
ఈ ఎట్టాలు పెట్టుకోవడం వల్ల నీకేమైనా మంచి లాభాలు కలిగినాయా లేకపోతే మనకేమైనా ఇవి ఎంత పడవచ్చు?
లాభాలు అనేది ఏం లేదండి. ఇంతకుముందు వచ్చి మనకు ఇప్పుడు ఏమన్నా మనకు పండుగ కానీ ఎండకని పండుగ కానీ ఏమన్నా సమస్యలు వస్తే దీనికి అంటుకుంటాయి అనమాట. పండుగ కూడా ఒకసారి కలుసుకుని చూడండి. ఇదే పండుగ అంటే ఇదే పండుగ అంటే ఇది 90% ఒక 100లో ఈ
ఆకర్షుకుంది ఇక్కడైతే. ఇవి చెట్లకైతే ఎఫెక్ట్ కలిగిస్తాయని ఏమైనా
పండు నుంచి చెట్టు తెంగుతాయి. పండు నుంచి దాని మీద ఒక ఏరిగిపోయిందంటో గుడ్డ మన పండు కుళ్ళిపోతుంది అనమాట. దానివలన ఇవి 90% సేవ్ అవుతాయి అనమాట.
కుళ్ళిపోతుంది.
ఇట్లా
ఇప్పుడు ఎకరాకైతే ఎన్ని పెట్టుకోవాలి అన్నీ చెప్పా.
20 పెట్టినా అండి ఎకరాకి ఇప్పుడు
ఇప్పుడు ఎంత అయింది నీ 3 ఎకరాలకి పెట్టడానికి అయితే ఎంత ఖర్చు అయింది? ఈ మామూలుగా 20 రూపీస్కి మామూలుగా ఎంత?
అయింది 20 రూపీస్ కొట్టి పెట్టిన 20 రూపీస్
ఒక 500, ఒక 500, ఒక 600 అంటే అయ్యిందంట.
500 600 అయింది, 600 అయింది.
ఇది పెట్టుకోవడానికి అయితే కట్టలు అయితే మనమే తెచ్చుకోవాలంట. ఇది మామూలుగానే బయట పర్చేస్ చేసారంట, తీసుకొచ్చారంట ఈ రైతు మాత్రము. ఎందుకంటే ఇవి దోమలు కానీ ఇప్పుడు చెట్టు మీద కాయలు కాస్తున్నాయి, చిన్న చిన్న కాయలు, ఆ కాయలకి ఏమైనా ఎఫెక్ట్ చేస్తాయని ఈయన ముందుగానే జాగ్రత్త పడి ఇవైతే జిగురట్టలు అయితే పెట్టారంట.
జిగురట్టలు
ఎకరాకి 3 ఎకరాలు కలిసి ఎన్ని పెట్టారండి మీరు?
30 పెట్టినా.
30 పెట్టారంట. ఎకరాకి 10 పెట్టినారంట. 30 అయితే పొలంలో అయితే పెట్టారంట. మనకైతే ఇది కనబడింది, ఉన్నాయి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. గడ్డి ముందు అయితే స్ప్రే అయితే చేయకూడదంట. ఈయన మాటలు అయితే తెలుసుకుందాం. గడ్డి ఇప్పుడు మధ్యలో స్పేస్ పెద్దగా ఉంది కదా, గడ్డి ముందు కొడుతుంటారు. గడ్డి దండికి పడిందని ఏం చెప్పున్నా గడ్డి తీసేయాలంట, లేకపోతే దుక్కు చేయొచ్చంట దీంట్లోన. కాకపోతే గడ్డి మందు కొడితే ఏర్లకు ఎఫెక్ట్ పడి కాయలు కాయవంట. ఈ మన ఎవరైతే చిన్నగారు అయితే చెప్పారు.